దేవుని కొరకు బ్రతుకుతున్న నీ జీవితంలో దేదీప్యమానమైనటువంటి కార్యాన్ని దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు, ఆ రాజు పేరు, ఆ రాజుగారు పర్షియా దేశపు రాజు. ఆయన చాలా జ్ఞానం కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, తన ప్రజలను చాలా బాగా చూసుకుంటాడు. వారి కష్ట సుఖాల్లో ఆయన తోడుగా ఉండే రాజు అంట. ఆ రాజుగారు ఒకరోజు తన ప్రజలు క్షేమాన్ని తెలుసుకోవటానికి, తన దేశంలో తన ప్రజలు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవటానికి స్వయంగా తానే వెళ్ళి ఆయన తెలుసుకుందామని ఒక ఆలోచన చేశాడంట. అయితే రాజ్యంలో ప్రజలెవరు గుర్తుపెట్టుకోకుండా గుర్తించలేనటువంటి ఒక మారువేషాన్ని వేసుకుని ఆయన ఆ రాజ్యంలో సంచరిస్తూ ఉన్నాడంట ఆ పర్షియా దేశపు రాజు. అలాగా చాలామందికి ఆయన దర్శిస్తూ వస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన వెళ్తున్నప్పుడు ఒక కూలి పని చేసుకునే పేదవాడు అతనికి ఎదురయ్యాడు. అడిగాడు, బాబు, ఈ రాత్రి నేను దూర ప్రాంతం వెళ్ళాలి, పొద్దుకుపోయింది, ఈ రాత్రి మీ ఇంట్లో కొంచెం చోటిస్తే ఈ రాత్రి మీతో ఉండి నేను వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు ఈ పేదవాడు, అయ్యా, ఈ రాత్రిపూట వెళ్తాం ఎంత మాత్రం మీకు మంచిది కాదు, ఈ రాత్రి నాతోనే ఉండండి, మీరు రేపు వెళ్దుగలే అని ఆ ఇంట్లోకి ఆ పేదవాడు ఈ రాజుని, మారువేషంలో ఉన్న రాజుని ఆహ్వానించాడు. ఆ రాజుగారికి ఆ ఇంట్లో ఉన్న అతనితో నివాసం చేస్తూ ఉన్న రాత్రి ఉన్నాడు. తర్వాత అతనితో, అయ్యా, మరి మేము చాలా పేదవాడిని, పడుకుంట కూడా మంచం కూడా లేదయ్యా అంటే, పర్వాలేదులే అని అతనితో పాటు కిందే పడుకున్నాడు రాజు. అతనితో పాటు గంజి తాగాడు రాజు. అతను కూడా ఇంట్లో ఉండి అతను కొన్ని మాటలు చెప్పి ఆదరించి అతను బలపరిచాడు రాజుగారు. 3 దినాలు ఆ పేదవాడి దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత రాజు తిరిగి తన ప్రదేశానికి వెళ్ళిపోతున్నాడు. ఆ వెళ్తూ వెళ్తున్న సమయంలో ఒక కొంతకాలం అయిన తర్వాత, కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారు తన సైనికులతో, మంత్రివర్గముతో ఆయన రథాల మీద ఆ పేదవాడి ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆ పేదవాడు తలుపు కొట్టినప్పుడు, బయటకు వచ్చినప్పుడు ఎదురుగా కల కనిపించింది ఎవరంటే రాజుగారు. ఆ పేదవాడి చేతులు గడగడగడ వణికిపోతున్నాయి. ఏ రాజా, మీరేంటి, మా ఇంటికి రావటం ఏంటి, ఏం జరిగిందయ్యా అని అడుగుతున్నప్పుడు రాజుగారు ఒక లాంతరు చూపించాడట. అంటే ఆ రోజు రాత్రి రాజుగారు వెళ్తున్నప్పుడు, అయ్యా మీరు వెళ్తున్న మార్గంలో చాలా అడవి ఉంటుంది, చీకటైతే క్రూరమృగాలు ఉంటాయి, ఇదిగో ఈ లాంతరు తీసుకెళ్ళు, అంటే దీపం తీసుకుని వెళ్ళండి అని చేతికిచ్చాడంట. అప్పుడు రాజుగారు ఆ పెద్ద ఆయనకి, పేదవాడికి ఆ లాంతరు గుర్తుగా చూపించాడట. అప్పుడు ఈ ముసలివాడు, ఈయన ఈ పేదోడు గడగడ వణికిపోతున్నాడు. రాజా, ఆ రాత్రి మా ఇంటికి వచ్చింది మీరా? అయ్యో, నేను అసలు గుర్తుపట్టలేకపోయాను రాజా. నాతో పాటు కింద పడుకున్నారు, నాతో పాటు మీరు నేను పెట్టిన గంజి తిన్నారు, నేను చాలా పొరపాటు చేశాను రాజా అన్నప్పుడు రాజుగారు అన్నాడు, వెంటనే నీ ప్రేమ, నీ కనికరము, నీ యొక్క పరిచర్య నాకెంతగానో సంతోషించాను. పేద స్థితిలో కూడా కనికరం కలిగిన వాడు అని రాజుగారు అతనితో చెప్పాడంట. అప్పుడు రాజుగారు అన్నాడు, నీకేం కావాలో కోరుకో, నీకు ఏది కావాల్సింది నేను చేస్తాను అన్నాడంట. అప్పుడు ఆ పెద్దవాడు ఆ పేద ఆయన అన్నాడు, రాజా, అందరికీ మీరు బహుమతులు ఇచ్చారు, అందరికీ వారు కోరుకున్న ఏమో మీరు ఇచ్చొచ్చారు, కానీ మీరు మహిమ కలిగిన రాజ్యానికి రాజు అయి ఉన్నారు. మీరు సింహాసనాన్ని విడిచి, నీ రాజనగరాన్ని విడిచి, నీకున్న ఘనతని, ఆ సమస్తాన్ని విడిచి ఈ దీనుడి దగ్గరికి, ఈ దిక్కు లేనివాడి దగ్గరికి వచ్చి నాతో కలిసి మీరు భోంచేశారు, నాతో కలిసి నేల మీద పడుకున్నారు, నాతో ఉండి నన్ను బలపరిచారు. అంతకు మించిన భాగ్యం నాకేం కావాలి రాజా? మీరే నాకుంటే, మీరే నాతో ఉంటే ఇక నాకు ఎన్ని ఎందుకు రాజా అని కన్నీళ్ళతో ఆ రాజు మీద చేతుల మీద వాలిపోయాడంట ఆ పేదవాడు. దేవుని స్తోత్రం.
అప్పుడు వెంటనే రాజు అతన్ని హత్తుకుని, ఇక నీకేం కరువు ఉండదు, నీకేం కష్టం ఉండదు, ఇక కన్నీరు ఉండదు, ఇక నీ దుఃఖం ఉండదు, ఇక ఏడుపు ఉండదు, నిట్టూర్పు ఉండదు, ఇక మొదటి సంగతులు గడిచిపోయినాయి నీ జీవితంలో, ఇక నాతోనే ఉంటావు, నా వైభవంలో నువ్వు ఉంటావు, ఇక నాతోనే నువ్వు జీవిస్తావు అని అతన్ని హత్తుకుని తన రాజ్యానికి, తన అంతఃపురానికి తీసుకెళ్ళి అతని బ్రతుకుదనం అన్నీ కూడా ఎంతో వైభవంతో, శాంతి సమాధానంతో ఆ పేదవాడిని మరి ఆ రాజుగారు అంత అంత క్షేమంగా, అంత అద్భుతంగా ఆ పేదవాడిని చూసుకున్నాడంట. దేవుని స్తోత్రం. ఈరోజు ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఒక రాజే తన ప్రజల క్షేమాన్ని చూడటానికి అంతఃపురాన్ని విడిచి ఆ పేదవాడి దగ్గరికి వస్తే, మన రాజు, మనం సేవిస్తున్న రాజు, ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు, ఆ రాజే తన మహిమను విడిచి, ఆయన మహాగరుడు, ఆయన మహోన్నతుడు, ఆయన పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు అయినా ఈ దీని వద్దకి, మన వద్దకి ఆయన వచ్చి మనతో నివాసం చేయటానికి ఆ దేవుడు ఇష్టపడ్డాడు. దేవుని స్తోత్రం. ఎందుకో తెలుసా? ఈరోజు నీ దేవుడు నిన్ను పైకి లేవనెత్తానికి, నీకు క్షేమాన్ని దేవుడు దయచేయటానికి, నిన్ను కటాక్షించటానికి ఆయన సమస్తాన్ని విడిచి నీ కోసం వచ్చాడు. అందుకని మరియ ఒక మాట అంటుంది. లూకా సువార్త మనం చూసినట్లయితే మరియ ఒక మాట అంటే మొదటి అధ్యాయము సార్ చూడండి, మొదటి అధ్యాయం చూసినట్లయితే చూడండి 47వ వచనం, ఆయన తన దాసురాల దీనస్థితిని కటాక్షించెను. ఎందుకు వచ్చాడు ఆయన? దీనస్థితిని కటాక్షించుకొచ్చాడు. ఆ ఇంట్లోకి ఎందుకు వచ్చాడు? ఆ దీనుణ్ణి కటాక్షించాడు రాజు. అంటే దయ చూపించాడు, కనికరించాడు, అతని స్థితిగతులను మార్చాడు. ఈరోజు మరియ ఉంది. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది స్త్రీలు ఉన్నారు, ఎన్నో కోట్ల మంది కన్యకలు ఉన్నారు, కానీ మరియనే దేవుడు ఎందుకు కటాక్షించాడు? అని సంకల్పం కటాక్షించాడు. ఈరోజు మరియ జీవితాన్ని నిరుపేదలో ఉన్న స్థితి మరియకి ఒక గువ్వనిచ్చాడు, ఒక అర్పణివ్వటానికి కూడా లేని అలా పేదరికంలో ఉన్న ఆ స్త్రీని దేవుడు కటాక్షించాడు. ఆ కటాక్షించి ఆమెలో నివసించటానికి దేవుడు పరలోకం నుండి దిగివచ్చి ఆమె గర్భంలో నివసించి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ మరియ జీవితంలోకి వచ్చిన తర్వాత ఆమె స్థితినే దేవుడు మార్చేశాడు.
ఆమెని ఎక్కడైతే ఆమె అవమానపరిచారో, తృణీకరించబడిందో, రోజున ఆమె ఉన్న స్థలానికి వచ్చి ఆ యేసయ్యను బట్టి గొల్లలు సాగిలపడ్డారు, జ్ఞానులు సాగిలపడ్డారు. ఈ రోజున అన్ని తరాల వారు మరియని ధన్యురాలు అంటున్నారు. కారణం ఏంటో తెలుసండి? ఆ దీన స్థితిని దేవుడు కటాక్షించాడు. ఆ దీనదాసుల స్థితిని దేవుడు కటాక్షించాడు. ఈరోజు నీ స్థితిని కూడా దేవుడు కటాక్షించబోతున్నాడు. పొదలోనున్న వాని కటాక్షము యోసేపు తల మీదకు రాగా తన సహోదరులందరిలో ప్రఖ్యాతిగాంచిన వాడుగా దీవించబడ్డాడు. ఈరోజు మరియ మీదకి దేవుని కటాక్షము వస్తే ఈరోజు స్త్రీలందరిలో మరియ ఆశీర్వదించబడింది. అన్ని తరాల వారు ధన్యురాలుగా మార్చబోతున్నారు. దేవుని కటాక్షం నీ స్థితిగతులను మారుస్తుంది. రెండు, దేవుని కటాక్షం యోబు గ్రంథం 7 అధ్యాయంలో చెప్తుంటాడు. ఆయన దీనులను ఆయన పైకి లేవనెత్తేవాడు, దుఃఖపడి వారిని ఆయన క్షేమస్థితికి లేవనెత్తేవాడు. అంటే దేవుడు నిన్ను పైకి లేవనెత్తే ఈరోజున దేవుడు ప్రజలందరికీ మన్నలను పొందుతుంది మరియా. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు అలాంటి కటాక్షను దయచేయబోతున్నాడు. దీనులను దేవుడు ఆయన ఆశీర్వదించేవాడు, దీనులను పైకి లేవనెత్తేవాడు. దీనులను పేతురు రాసిన మొదటి పత్రిక 5:5 చెప్తాడు, తగిన సమయమందు దేవుడు దీనులను ఆయన హెచ్చించబోతున్నాడు. దేవుని స్తోత్రం. నిన్ను కూడా దేవుడు, ఆ దేవుడు నిన్ను చూస్తున్నాడు. దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, దేవుడి కోసమే బ్రతుకుతూ, దేవుడి వైపే నీ కన్నులు చూస్తున్న నీ జీవితాన్ని చూశాడు. దేవుడు నిన్ను కూడా క్షేమస్థితికి లేవనెత్తబోతున్నాడు. నిన్ను కూడా దేవుడు నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని కటాక్షించి నీ స్థితిగతులను దేవుడు మారుస్తున్నాడు. దేవుడు అలాంటి కృప మీకు దయచేయను గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుండగా ఈరోజు వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.